చెన్నై నుంచి
చెన్నై నుంచి మలేషియాకి బైక్ వేసుకుని పోయింటావు కదా సన్నీ యాదవ్, నువ్వేమైనా చూసావా అంటున్నా నేను.
నీకేం కావాలి అని అడుగుతున్నాను. ఆ?
లేదా నేను చెప్పేదానికి సమాధానం అంటే బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయకూడదా? మనకు ఇండియాలో బ్యాన్ ఏమైనా ఉన్నాయా? ఇంకోటి ఏంటంటే అంటే గివ్ అవే వేయకూడదా?
అరే గివ్ అవే ఎవరికి ఇస్తావు? కాదు, నేను ఎవరు అడిగిండు ఇవ్వమని?
నువ్వే బాబు బయ్యా సన్నీ యాదవ్ 500 గివ్ అవే ఇస్తున్నాడు, ఐఫోన్ పంచకూడదు ఎందుకు మనం?
గవర్నమెంట్ చెప్పింది నీకు, మోడీ చెప్పింటే నువ్వు మోడీ మాట కూడా వినవా?
మోడీ యాప్ కాదు, ఒకసారి గూగుల్లో కొట్టి చూడన్నా.
నువ్వు మోడీ కాదు, నీకు కాదు, నువ్వు చేయకూడదు. నీ సంబంధం వస్తావేంటి?
సరే
నువ్వు అతను తెలుసా? నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు అన్ని? ఎన్ని సంవత్సరాల నుంచి
చేయకూడదు నేను కాదని అట్లా చెప్పేది నేను
రేపులు చేశాడు తెలుసా నీకు? రేపులు తెలుసా నీకు? నీకు కావాలా రేపులు? ఈ ఫోన్లో తీయాలా? రేపులు చేసి నువ్వు చూపియాలా నీకు?
రేపులు మన
మరి ఇంకెందుకు? మరి సోలో రైడ్తో వెళ్ళిండు, సోలో రైడ్తో వెళ్ళిండు, అది తెలుసా నీకు? ఆ అమ్మాయి అమ్మాయి పిల్ల నాది, కోటి రూపాయలు అడుగుతుంది, నువ్వు ఇస్తావా కోటి రూపాయలు?
అమ్మాయి చెప్పింది, నేను ఇంకా ఫోన్ చేశా. అమ్మాయి చెప్పింది, ఫోన్ చేశా.
నీకు వీడియో చేస్తా కదా?
ప్రూఫ్ లేదన్నా ముందు చెప్పాలా?
ఏం చెప్పాలి?
ఆ బెట్టింగ్ యాప్ చేస్తుండని చెప్పి ఉన్నాయా నీకు?
ఆడు ఇండియా నుంచి ఎక్కడ వచ్చిండు?
లోపల ఒకసారి కొట్టి చూడు, బెట్టింగ్ పర్మిషన్ అని కొట్టి చూడు, ఎస్ అలౌడ్ అని.
లేదు.
Not ban అంటున్నది.
కళ్ళు దెబ్బినాయా? ఏంట్రా మోడీ చెప్పిండంటే వద్దంటే మళ్ళీ ఇదిగో ఇక్కడ
కళ్ళు దెబ్బతినాయా? ఒకసారి గూగుల్ చూడు. సరే నా నాకు ఇష్టమన్నా?
ఇది మళ్ళీ చూడు.
అవునా?
అవులాగాలంతా అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని తిరుగుతూ అంటావు, ఆ ఇల్లు అదే కట్టినాను అంటావు, గివేవేలు ఇచ్చినావు అంటావు, ఆ మొబైల్ షాప్ పెట్టినాను అంటావు. అవులాగా అవులాగా అంతా ఇక్కడ వస్తారు మీరు. ఇప్పుడు అభిమానం ఉంటే మీరు మర్డర్ చేస్తే మర్డర్ చేశారని చెప్పాలి. ఆ మర్డర్ మంచిగా చేసినారు. ఆ పిచ్చి దేశం మొత్తం శంకనాకపోయింది అవులాగల వల్ల, మీలాంటి అవులాగల వల్ల. ఆడు చేసింది అవులా పని. ఆడు అమెరికా పోయినా, అమెరికా పోయినా, అమెరికా ఎలా పోయినా, షిప్పింగ్లో పోయినా, అది చిన్న పిల్లడు చేస్తుండ్రు డబ్బులు. సైకిల్ మీద పోయేటోళ్ళు మీకు తెలుసా? చదువుకోరు అంటే చదువుకోరు, బెట్టింగ్ యాప్లు మంచిది అంటారు. ఇక్కడ క్లియర్గా మోడీ చెప్తుంటే వినట్లేదు, గూగుల్లో చూడండి అంటారు. మోడీ ఏం చెప్పింటారు ఇక్కడ? Government increase warns social media influencers to not to promote betting apps, gambling apps. ఈ రోజు తెల్లారితే పొద్దునైతే 3 బెట్లు వేసుడు, 4 బెట్లు వేసుడు. ఇప్పుడు నుంచి ఎప్పటి నుంచో చేస్తుండు. 3 ఇయర్స్ స్క్రీన్ రికార్డులు ఉన్నాయి నా దగ్గర. అవునా కొడక? ఆ బెట్టింగ్ యాప్లో ఎన్నో మంది చచ్చిపోతున్నారు. వాళ్ళందరూ వీడు ఏదో ఒక రైల్లో నెయ్యి వెళ్తాడు, పాపం మంది మంది చచ్చిపోయిన ఆత్మ వీడు వస్తుంది, వీడు గుద్దుతాడు సస్తుడు. ఆ బెట్టింగ్ యాప్లన్నీ ఆడుకుంటాడు. హాస్పిటల్లో ఉండేటప్పుడు బెట్టింగ్ యాప్లు ఆడుకుంది సావు. అవునా? అది తప్పురా అంటే మళ్ళీ అదే మంచిది అంటారు. గవర్నమెంట్ చెప్పిందంటే అవునా కొడక? చదువుకోండి అంటే చదువుకోడు చక్కగా.
మళ్ళీ
Congratulations అన్న, 2 మిలియన్ సబ్స్క్రైబర్స్.
మామూలుగా ఉండదుగా.